Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning kings and daddies, good morning. నిన్న మనం క్యూ లైఫ్ తాలూకా ఆ వేగం పెంచి రిలీజ్ చేసాం, స్పీడ్ పెంచి. అలాగే మన మాల్దీవ్స్ కూడా ఆ రెండు లెవెల్స్ పెట్టి ఇరవై ఐదు యూనిట్స్ కాదు, కేవలం ఐదు యూనిట్సే చేస్తే చాలు, సరిపోతుంది ఫస్ట్ లెవెల్ నుంచి అని మళ్ళీ మనం పెట్టాం. అది చాలా చక్కటి రిజల్ట్ని ఇస్తుంది. ఇది మనకి ఈ నెల ఆఖరు వరకు కొన్ని రకాల గిఫ్ట్లు మనం పెట్టుకున్నాం. వాటిని ఎక్కువ మంది అందుకుంటారని నేను కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను కూడా. ఎంత ఎక్కువ మంది తీసుకుంటే అంత మంచిది. అలాగే నెక్స్ట్ నవంబర్ ఒకటో తారీఖు నుంచి ఆ గిఫ్ట్లు ఉండవు. మనం అది యానివర్సరీ సందర్భంగా పెట్టాం. ఇరవై మూడు వరకు పెట్టింది కాస్త ముప్పై ఒకటి వరకు పొడిగించడం జరిగింది. కారణం ఏంటంటే ఎక్కువ మంది విన్ అవుతారు, మరి ఇరవై ఐదు అంటే మేము చేయలేం డాడీ అని కొంతమంది అడిగారు. తక్కువే పెట్టి కొంచెం సమయం ఇప్పించండి, కొత్త వాళ్ళు మేము టీం వేసుకోవాలి. ఆల్రెడీ టీంతో ఉన్నాను అనుకోండి, క్యూ లైఫ్లో టీంతో ఉన్నాను పర్లేదు, కీబోలు అయితే వాళ్ళకి టీం ఉంటుంది, కానీ మేము ఫ్రెష్గా వచ్చినామని కొంచెం తగ్గించండి అని అడిగారు. ఆ దృష్ట్యా కూడా నేను దాన్ని ఫైవ్కి తీసుకొచ్చాను. అందులో ఇక్కడ కరిముల్ల వెంకటేశ్వరరావుది, ఇది తెలంగాణ, ఆయన థర్డ్ లెవెల్ విన్ అయిపోయారు. నేను అడగ లేదు, ఈరోజు విన్ అయిపోయారు. అలాగే చాలామంది విన్ అయ్యారు. ఇంకా అవన్నీ మొత్తంగా పెట్టడం అనేది తర్వాత చూద్దాం. అయితే ఇలా మీరు తక్కువ కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ విన్ అవుతారు, జాగ్రత్తగా చేయండి. అలాగే పేమెంట్స్ దగ్గరికి వచ్చేసరికి దానికి ఏ బ్యాంక్ ఇచ్చానో ఆ బ్యాంక్ అకౌంట్కి కనెక్ట్ అవ్వలేదు, అంటే కొంచెం ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అది తీసుకోవట్లేదు అన్నారు. ఈరోజు నేను దాన్ని ఒకసారి నిన్న ఆల్రెడీ మాట్లాడాను. ఈ రోజు వరకు బ్యాంక్ వారు టైం అడిగారు. అది అయిపోయిన తర్వాత ఏం చేయాలి, ఆ నెంబర్ ఆ నెంబర్తో పాటు మరికొన్ని నెంబర్లు ఇవ్వడం అనేది ఈరోజు నేను చూసిస్తాను. మీరు హ్యాపీగా చేసుకెళ్ళిపోండి. అడ్మిన్లో ఉన్నారు మిగతా వాళ్ళందరికీ అడ్మిన్లో ఉన్న వాళ్ళకి మీరు పంపిస్తారు కాబట్టి డెఫినెట్లీగా మీకు అది ఆ ప్రాబ్లం ఉండదు, మీకు కరెక్ట్గానే ఉంటుంది. ఈ పైన ఉన్న వాళ్ళు థర్డ్లో విన్ అయిన మరికొంతమంది నాకు పంపించినవే నేను మీకు పంపించాను. పంపించినవి చాలా ఉంటాయి, నేను కూడా అందులో ఇంకా చూడలేదు. ఇంక వీళ్ళకి టూ లెవెల్స్ ఉన్నాయి. అది పెద్ద విషయం కాదు. మనం ఫైవ్ మీద ఐదుగురు ఒక కేవలం ఐదు యూనిట్స్ తీసుకుంటే సరిపోతుంది అని అన్నప్పుడు చాలా ఈజీగా వస్తారు. నిన్న మనకి నిన్న నేను ఇది రిలీజ్ చేసేసరికి తొమ్మిది వందల ఎనభై ఉండేవి రిలీజ్ చేసిన టైంకి. ఏది మన ఎంపీపీ తీసుకున్న వాళ్ళు, మాల్దీవులు ఎంపీపీ యాక్టివేషన్ తీసుకున్న వాళ్ళు తొమ్మిది వందల ఎనభై. ఇప్పటికీ అది రెండు వేలకి పైన వచ్చింది. చిల్లర ఎంతో ఉంది, అది చూస్తాను నేను. నేను చూసేసరికి రెండు వేల చిల్లర ఉన్నది. అంటే చాలా స్పీడ్గానే మన తాలూకా మాల్దీవులు ఎంపీపీ వెళ్తుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే తీసుకున్నారో మ్యాక్సిమం వీళ్ళందరూ విన్ అయిపోతారు. నా నా గతంలో మన కిబోలో ఉన్న ఎక్స్పీరియన్స్ మీకు నాకు ఎంత ఈజీగా ఇస్తే అంత ఎక్కువ మంది విన్ అవుతారనే సూత్రాన్ని నమ్ముతాను. గెలవడం పార్టిసిపేట్ చేసే వాళ్ళకి సులువుగా ఉండాలని చూస్తాను. ఓ ఓ వెయ్యి మంది పాల్గొంటే ఒకరిద్దరు మాత్రం విన్ అయ్యేలాగా చాలా ప్లాన్స్ వస్తూ ఉంటాయి. అలా ఉండదు. అంటే నేను చేసేది ఏంటంటే ఎంత ఎక్కువైతే అంత ఎక్కువ మంది విన్నర్స్ ఉండాలి. ఏ కంపెనీలో అయితే గెలుపుదారులు పెరుగుతారో ఈజీగా ఉంటుందో ఆ కంపెనీ తాలూకు ఆదరణ బాగుంటుంది. అదే మనకి ఇవాళ జరిగింది. అదే ఇంతవరకు మనం పెట్టిన ఎంపీపీలు అన్నింటిలోనూ అదే జరుగుతుంది. అంటే గెలవడం కాకుండా గెలిపించడం అనే సూత్రాన్ని పట్టుకున్నాము. అంటే దాన్ని నేను నమ్ముతాను. నేను గెలవడం కాకుండా నా కమ్యూనిటీ గెలవాలని కోరుకుంటాను. అలా డిజైన్ చేస్తుంటాం మనం. అందువల్ల కమ్యూనిటీ గెలిస్తే ఆటోమేటిక్గా కంపెనీ గెలిస్తే, కంపెనీ గెలిస్తే మీతో పాటు నేను గెలుస్తాను. అందువల్ల చాలా చక్కగా పార్టిసిపేట్ చేస్తున్నారు. అకౌంట్స్ ఇంకా సపోర్ట్ చేయలేదు. ఈ అడ్మిన్ వాళ్ళకి అకౌంట్స్ ఇంకా సపోర్ట్ చేయలేదు ఐఎస్డిటి అడ్మిన్కి. అది ఈరోజు నేను దాన్ని క్లియర్ చేస్తాను.
క్లియర్ క్లియర్ చేసి ఇస్తాను. మీరు జాగ్రత్తగా చేయండి. మనకు ఉన్నది ఇంకా ఈరోజు పద్దెనిమిదో తారీఖు, అంటే ఈ నెల ముప్పై ఒకటి కాబట్టి పదకొండు ఈ మూడు పద్నాలుగు రోజులు ఉంది. ఈ స్పెషల్ గిఫ్ట్స్ ఏవైతున్నాయో ఇప్పుడు విశాఖపట్నానికి ఒకరు గెలిస్తే ఇద్దరు రావడం, మాల్దీవులకి ఒకరు గెలిస్తే ఇద్దరు రావడం, క్యూ లైఫ్లో కూడా విశాఖపట్నానికి ఒకరు గెలిస్తే ఇద్దరు రావడం, ఇవన్నీ కూడా ఇంకా పద్నాలుగు రోజులు ఉంది. ఈ పద్నాలుగు రోజుల్లో మీరు చాలా చక్కటి విజయాన్ని సాధించవచ్చు. ఆ తర్వాత అనేది ఉంటుంది, కంటిన్యూస్ అవుద్ది. ఎంతవరకు మనం పదిహేను తారీఖు వరకు నెల రోజులు తీసుకున్నాం. మనం పది నుంచి పదికి అనుకున్నాం. ఈ డెవలప్మెంట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనం పదిహేను తారీఖు వరకు తీసుకున్నాం. ఈ పదిహేను తారీఖు వరకు అంటే ఆల్మోస్ట్ ముప్పై నాలుగు రోజులు ఉన్నట్టు వాటి నుంచి థర్టీ ఫోర్ డేస్ ఉన్నది, ముప్పై నాలుగు రోజులు ఉంది. ముప్పై నాలుగు రోజులు కాబట్టి పద్నా ఇక్కడ ముప్పై నాలుగున ఇరవై తొమ్మిది రోజులు, సారీ ఇరవై తొమ్మిది రోజులు ఉంది. ఈ ఇరవై తొమ్మిది రోజుల్లో మనం ఈ మాల్దీవులు ఏదైతే మనం అద్భుతమైన ఫంక్షన్ అక్కడ చేసి, అంటే ఆ ఫంక్షన్లోనే మన ఎక్స్చేంజు మన కాయిను అక్కడ రిలీజ్ చేస్తున్నాం. దానికి ఎవరైతే విన్ అవుతున్నారో వాళ్ళందరూ ముప్పై ఒకటి వరకు వన్ is to one అంటే ఒక రోజు వన్ is to two అంటే ఒకరు గెలిస్తే తనతో పాటు ఇంకొకరిని తీసుకెళ్ళడం అంతే. ఒకరు గెలిస్తే తనతో పాటు భార్యనో పిల్లల్లో ఫ్రెండ్ అనో మీకు నచ్చిన వాళ్ళు తీసుకురావచ్చు. వాళ్ళు కూడా ఇందులో ఐడి వేసుకుంటేనే అవుతుంది కాబట్టి అది తీసుకురావచ్చు. ఎంపీపీలో అయిపోయింది. ఇక ఒకటో తారీఖు నుంచి నవంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఒకరు గెలిస్తే ఒకరు రావచ్చు. అది అలాగే ఉంది, ఇది ఎడిషన్ అనమాట. కాబట్టి దీన్ని వేగవంతం చేయండి. ఈలోగా మన కాయిన్ తాలూకా ఎలా అందులో లిస్టింగ్ చేస్తామో చెప్పాను. గురువు మన జూమ్ మీటింగ్లో చెప్పాను. దాన్ని జూమ్లోనే కాకుండా ఒక వీడియో చేసి నేను పెట్టాలనుకుంటున్నాను. దాన్ని మీకు అర్థమయ్యేటట్టుగాను ఆ విధంగా కూడా మీకు ఇస్తాను. కాబట్టి దాన్ని క్లియర్గా అర్థం చేసుకోండి. మన తాలూకా కాయిన్కి మన ఎక్స్చేంజ్లను మనం తీసుకున్న స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు నేను ఇప్పుడు కొన్నే మీకు చెప్పగలను కాబట్టి ఆ కొన్ని ఇస్తాను. మన జూమ్లో కూడా కొన్ని అవే చెప్పాను, మొత్తం చెప్పలేను. మొత్తం అంటే మనం డెవలప్ చేసుకుంటూ వెళ్తున్నాం. రెండవది, ఒకేసారి అన్నీ చెప్పడం వల్ల మనం నష్టపోతాం.
అంటే జనరల్గా దాన్ని ఫాలోవర్స్ ఉంటారు. అది మనది ఎలాగ ఉందో అలాగే చేసేసి ఫాలోవర్స్ ఉంటారు. మనం ఇరవై ఐదు లెవెల్స్ ఎక్స్చేంజ్లో మనం కమిషన్ ఇస్తానంటే నేను ఇస్తానని వాళ్ళు ఉంటారు. లేదు మనం ఇలా చేస్తానంటే అది నేను చేస్తాను అంటే అలాగ వస్తుంటారు. అంటే ఒక నిర్దిష్టమైనటువంటి అవగాహనతో క్రియేట్ చేసింది మనం. వాళ్ళు అలా పెట్టారు, అది బాగుంది కదా నేను పెట్టేస్తానంటే వాళ్ళు పాస్ అవ్వచ్చు, ఫెయిల్ అవ్వచ్చు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది. అప్పుడు మనకి అందులో దాన్ని తీసుకున్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అందుకోసం నేను ఇప్పుడే చెప్పడం వల్ల మరికొంతమందికి నష్టం చేసిన అవుతాను కాబట్టి చెప్పను. One by one one by one. మీరు మాల్దీవుల్లో మీటింగ్స్ ఏమీ ఉండవు, నేను మళ్ళీ చెప్తున్నాను. మన కంపెనీకి సంబంధించిన కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి, అక్కడ చేద్దాం. మన మీటింగ్ అనేది విశాఖపట్నంలోనే మన తాలూకు ట్రైనింగ్ మెగా ట్రైనింగ్ ప్రోగ్రాంలోనే చేద్దాం, మనం విశాఖపట్నంలోనే చేద్దాం. ఇక్కడ మాత్రం అయ్యి ఉండవు. హ్యాపీగా వెళ్ళడం, కాయిన్ లాంచ్ చేయడం, ఆ కాయిన్కి సంబంధించిన కొన్ని యాక్టివిటీస్ అన్నాను కదా, అవి చేసుకోవడం, మళ్ళీ హ్యాపీగా మన ఇండియా వచ్చేయడం. Good morning kings and daddies, good morning. నిన్న మనం క్యూ లైఫ్ తాలూకా ఆ వేగం పెంచి రిలీజ్ చేసాం, స్పీడ్ పెంచి. అలాగే మన మాల్దీవ్స్ కూడా ఆ రెండు లెవెల్స్ పెట్టి ఇరవై ఐదు యూనిట్స్ కాదు, కేవలం ఐదు యూనిట్సే చేస్తే చాలు, సరిపోతుంది ఫస్ట్ లెవెల్ నుంచి అని మళ్ళీ మనం పెట్టాం. అది చాలా చక్కటి రిజల్ట్ని ఇస్తుంది. ఇది మనకి ఈ నెల ఆఖరు వరకు కొన్ని రకాల గిఫ్ట్లు మనం పెట్టుకున్నాం. వాటిని ఎక్కువ మంది అందుకుంటారని నేను కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను కూడా. ఎంత ఎక్కువ మంది తీసుకుంటే అంత మంచిది. అలాగే నెక్స్ట్ నవంబర్ ఒకటో తారీఖు నుంచి ఆ గిఫ్ట్లు ఉండవు. మనం అది యానివర్సరీ సందర్భంగా పెట్టాం. ఇరవై మూడు వరకు పెట్టింది కాస్త ముప్పై ఒకటి వరకు పొడిగించడం జరిగింది. కారణం ఏంటంటే ఎక్కువ మంది విన్ అవుతారు, మరి ఇరవై ఐదు అంటే మేము చేయలేం డాడీ అని కొంతమంది అడిగారు. తక్కువే పెట్టి కొంచెం సమయం ఇప్పించండి, కొత్త వాళ్ళు మేము టీం వేసుకోవాలి. ఆల్రెడీ టీంతో ఉన్నాను అనుకోండి, క్యూ లైఫ్లో టీంతో ఉన్నాను పర్లేదు, కిబోలు అయితే వాళ్ళకి టీం ఉంటుంది, కానీ మేము ఫ్రెష్గా వచ్చినామని కొంచెం తగ్గించండి అని అడిగారు. ఆ దృష్ట్యా కూడా నేను దాన్ని ఫైవ్కి తీసుకొచ్చాను.
అందులో ఇక్కడ కరిముల్ల వెంకటేశ్వరరావుది, ఇది తెలంగాణ, ఆయన థర్డ్ లెవెల్ విన్ అయిపోయారు. నేను ఇక్కడికి లేదు, ఈరోజు విన్ అయిపోయారు. అలాగే చాలామంది విన్ అయ్యారు. ఇంకా అవన్నీ మొత్తంగా పెట్టడం అనేది తర్వాత చూద్దాం. అయితే ఇలా మీరు తక్కువ కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ విన్ అవుతారు, జాగ్రత్తగా చేయండి. అలాగే పేమెంట్స్ దగ్గరికి వచ్చేసరికి దానికి ఏ బ్యాంక్ ఇచ్చానో ఆ బ్యాంక్ అకౌంట్కి కనెక్ట్ అవ్వలేదు, అంటే కొంచెం ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అది తీసుకోవట్లేదు అన్నారు. ఈరోజు నేను దాన్ని ఒకసారి నిన్న ఆల్రెడీ మాట్లాడాను. ఈ రోజు వరకు బ్యాంక్ వారు టైం అడిగారు. అది అయిపోయిన తర్వాత ఏం చేయాలి, ఆ నెంబర్ ఆ నెంబర్తో పాటు మరికొన్ని నెంబర్లు ఇవ్వడం అనేది ఈరోజు నేను చూసిస్తాను. మీరు హ్యాపీగా చేసుకెళ్ళిపోండి. అడ్మిన్లో ఉన్నారు మిగతా వాళ్ళందరికీ అడ్మిన్లో ఉన్న వాళ్ళకి మీరు పంపిస్తారు కాబట్టి డెఫినెట్లీగా మీకు అది ఆ ప్రాబ్లం ఉండదు, మీకు కరెక్ట్గానే ఉంటుంది. ఈ పైన ఉన్న వాళ్ళు థర్డ్లో విన్ అయిన మరికొంతమంది నాకు పంపించినవే నేను మీకు పంపించాను. పంపించినవి చాలా ఉంటాయి, నేను కూడా అందులో ఇంకా చూడలేదు. ఇంక వీళ్ళకి టూ లెవెల్స్ ఉన్నాయి. అది పెద్ద విషయం కాదు. మనం ఫైవ్ మీద ఐదుగురు ఒక కేవలం ఐదు యూనిట్స్ తీసుకుంటే సరిపోతుంది అని అన్నప్పుడు చాలా ఈజీగా వస్తారు. నిన్న మనకి నిన్న నేను ఇది రిలీజ్ చేసేసరికి తొమ్మిది వందల ఎనభై ఉండేవి రిలీజ్ చేసిన టైంకి. ఏది మన ఎంపీపీ తీసుకున్న వాళ్ళు, మాల్దీవులు ఎంపీపీ యాక్టివేషన్ తీసుకున్న వాళ్ళు తొమ్మిది వందల ఎనభై. ఇప్పటికీ అది రెండు వేలకు పైన వచ్చింది. చిల్లర ఎంతో ఉంది, అది చూస్తాను నేను. నేను చూసేసరికి రెండు వేల చిల్లర ఉన్నది. అంటే చాలా స్పీడ్గానే మన తాలూకా మాల్దీవులు ఎంపీపీ వెళ్తుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు ఎవరైతే తీసుకున్నారో మ్యాక్సిమం వీళ్ళందరూ విన్ అయిపోతారు. నా నా గతంలో మన కిబోలో ఉన్న ఎక్స్పీరియన్స్ మీకు నాకు ఎంత ఈజీగా ఇస్తే అంత ఎక్కువ మంది విన్ అవుతారనే సూత్రాన్ని నమ్ముతాను. గెలవడం పార్టిసిపేట్ చేసే వాళ్ళకి సులువుగా ఉండాలని చూస్తాను. ఓ ఓ వెయ్యి మంది పాల్గొంటే.